హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. ఈరోజు ఫ్రైడే సేల్ అని ఆల్రెడీ అనౌన్స్ చేసేసాము. అందరూ ఆర్డర్స్ కూడా ఇచ్చేసారు. బట్ డిసప్పాయింట్ చేయకూడదు అనేసి సేల్ స్టార్ట్ చేసేసాము. ఇవి 80% రైప్ అయ్యాయండి. ఇంకొక 20% రైప్ అనేది అవ్వాలి. మన ప్యాకింగ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. 15 kg cotton బాక్స్లో కింద లేయర్ వచ్చేసరికి దోర, సెకండ్ లేయర్ వచ్చేసరికి సెమీ రైపుడు, టాప్ వన్ వచ్చేసరికి ఫుల్లీ రైపుడు అండి. బట్ ఈరోజు మనకి సేల్లో ఇంకా అవ్వలేదు రైపింగ్ అనేది, 80% అయింది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి దోర కూడా పెడుతున్నాము. కిందంతా గడ్డి పెట్టి మ్యాంగోస్ పెట్టి దానిపైన మళ్ళీ పేపర్ పెడతామండి. అగైన్ మళ్ళీ లేయర్కి వచ్చేసరికి గడ్డి పెట్టేస్తాము. ఇవి ఇంకొక 3-4 డేస్ టైం పడుతుంది. పైన లేయర్లో కూడా కొంచెం దూరవే పెట్టాము. ఇవి ఒక 2 డేస్ టైం పడుతుంది. కాయలు చూడండి ఎలా ఉన్నాయో, స్వీట్గా ఉన్నాయి, బాగున్నాయి. కాయ సైజు కూడా కొంచెం పెద్దగానే ఉందండి. మన ప్యాకింగ్ అనేది ఈ విధంగా జరుగుతుంది. ఇట్లా కాయ పక్కన కాయ ఇట్లా లేయర్ లేయర్గా పెడతాము. బట్ దీంట్లో వచ్చేసరికి పైన లేయర్కి వచ్చేసరికి కాయలు ఎగ్జాక్ట్గా 15 అయ్యాయి. పండ్లు కదా నొక్కి పెట్టకూడదు అనేసి కొంచెం కంజెస్టెడ్గా పెట్టడం అయింది. పేపర్ పట్టట్లేదు, అందుకనే పేపర్ని తుంపేసి గడ్డి పెట్టి అట్లా పెడుతున్నాము. ఎవరికైనా కొంచెం కాయలు తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఉంటేనే కదా కొన్ని కాయలు ఖరాబ్ అయితే ఫీల్ అవ్వకుండా ఉంటారు. అందుకనే ఒక వీలైనంత బాక్స్ పట్టినంత వరకు ఎక్స్ట్రా 1 కానీ 1.5 kg కానీ అవి ఇవ్వడం జరుగుతుందండి. ఇది మన ప్యాకింగ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. పైన పేపర్ పెడితే ప్రెస్ అవుతున్నాయి, అందుకే నా పేపర్ని కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా వేయడం జరుగుతుంది. మన ప్యాకింగ్ చాలా సెక్యూర్డ్గా ఉంటుందండి. మనం ఇక్కడ హైదరాబాద్ ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు పండ్లు ఉన్నాయి, ఇవే బాక్స్ నేను వైజాగ్ అలా వేస్తే ఖరాబ్ అయిపోతాయి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి చిన్న రసం అయితే కనుక. ఇక్కడ అనుకోండి ర్యాపిడో పోర్టర్ 1 or 2 అవర్స్లో డెలివరీ అయిపోతుంది. డెలివరీ అయ్యే వరకు మేము ఎక్కడి వరకు వెళ్ళింది అది చూసుకుంటూ ఉంటాము, ట్రాకింగ్ చేసి మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. కాయలు కూడా డ్యామేజ్ అవ్వవు. ప్యాకింగ్ కూడా చాలా సెక్యూర్డ్గా వేస్తాము. దీనికి మళ్ళీ అగైన్ సీల్ చేసి టేప్తో చాలా సెక్యూర్డ్గా పంపిస్తామండి. మన మ్యాంగోస్ ఆర్డర్ చేయాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9703004094 అండి. ఈ సాటర్డే సండే విజిట్ అవుతామని చాలామంది చెప్పారు. ఎవరైనా రావాలి అనుకుంటే కనుక హోమ్ లొకేషన్కి వచ్చి చూసి టేస్ట్ చేసి కూడా పిక్ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసరికి ఫామ్ అనేది లేదండి, కంప్లీట్గా ఇక్కడ రైప్ అయినది విధానం చూడొచ్చు మీరు. టేస్ట్ కూడా చేసి డైరెక్ట్గా మీకు నచ్చిన పండ్లు పిక్ చేసుకోవచ్చండి. చాలామంది మళ్ళీ ఫామా ఫామా అని అడుగుతున్నారు. ఫామ్ అయితే కాదండి, ఫామ్ అయితే ఇక్కడ కాదు. ఇక్కడ న్యాచురల్గా రైప్ చేస్తామండి ఈ రూమ్లో. మీరు అవి కూడా చూడొచ్చండి. Thank you for watching.